శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణాం స్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వాం కథమిహ సహే సన్నిధతతే మధుక్షీరాద్రాక్ష మధురి మధురీణా ఫణితయః. ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే సకల విద్యలు కరతలామలకమవుతాయి. ఆ అమ్మవారు ఎలా ఉంటుంది? శరజ్యోత్స్నా శుద్ధాం, చక్కగా నిండు పౌర్ణమి నాటి వెన్నెలలంత స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఆవిడ చక్కగా జటాజూటాన్ని బంధించి తలలో జాబిలిని కూడా పెట్టుకుంటుందన్నమాట. జపమాల, స్ఫటికమాల, పుస్తకం కూడా పట్టుకుంటుంది ఆవిడ. ఆ స్వరూపాన్ని ఎవరైతే ధ్యానిస్తారో చక్కగా వాళ్ళకి అన్ని శుభాలు చేకూరుతాయి. కాబట్టి అమ్మను మనం ఒక్కసారి కూడా నమస్కారం పెట్టుకుని లలితా సహస్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నిన్నటి నామం మనం చెప్పుకున్నాం, దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. ఘర్షణ అంటే ఏంటి, సంఘర్షణ అంటే ఏంటి, ఋషులకి దేవతలకి రాక్షసులు ఏ విధంగా జరుగుతుంది, మన వాక్కుని ఏ విధంగా మనం అదుపులో ఉంచుకోవాలి, ఏం పలకాలి ఏం పలకకూడదు, ఇవన్నీ కూడా మనం నిన్నటి వీడియోలో తెలుసుకోవటం జరిగింది. ఇవాళ దాని తర్వాత నామంలోకి మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లలితా సహస్రంలోకి వెళ్దామని ఎందుకు అంటున్నానంటే, చదివేది నోరు కాదు, మనసు చదువుతోంది. మనసులోకి తొంగి చూడాలి. అంటే లలితా సహస్రం ఏం చెప్పదలుచుకుంది మనకి, ఏమి సూచన ఇవ్వదలుచుకుంది అనేది ఒక ఉపదేశంలాగా గ్రహించుకుని దానిలోకి వెళ్ళి పరిశీలిస్తే కానీ మనకి ఆ నామం యొక్క అర్థం ఏంటని మనకు తెలియదు. లేకపోతే ఏముంది, మామూలుగా అక్షరాలు నామము పేర్లు ఉంటే గడగడ చదువుకుంటూ వెళ్ళిపోతారు. కానీ అలా కాదు మనం చేసేది. లలితా సహస్రంలోకి ప్రవేశిస్తున్నాం మనం. ఎప్పుడైతే ఆ యొక్క నామ రహస్యంలోకి మనం ప్రవేశిస్తున్నామో మన మనసు ద్వారా, అప్పుడు అమ్మవారు మనలో ప్రవేశిస్తుంది. అమ్మవారు ఎక్కడ ఉంటుంది, మనలో ఏం చేస్తుంది, మనని ఎలా గైడ్ చేస్తుంది, మనని ఎలా శాసిస్తుంది, అన్నీ కూడా మనం తెలుసుకోవడానికి మనకి చాలా అవకాశాలు ఉంటాయన్నమాట. తెలుస్తుందన్నమాట మనకి ఏ విధంగా అనేది ఒక జ్ఞానం అనేది మనకి అబ్బుతుంది. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. తర్వాత నామం భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత. ఇప్పుడు ఈ ఘర్షణ వాతావరణం మనకు తెలిసిపోయింది, ఏ విధంగా ఘర్షణ ఉంటుంది, మనలో ఏ విధంగా రాక్షసులు ప్రవేశిస్తారు, ఏ విధంగా దేవతలు ఉంటారు, ఎప్పుడు దేవతలు అధికులు అవుతారు, ఎప్పుడు రాక్షసుడు అధికుడు అవుతాడు అనేది నిన్న నామంలో మనం తెలుసుకుందాం. దానికి అనుసంధానంగానే ఈ నామం కూడా ఉంటుంది, భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత. భండాసురుడు ఎవరు అసలు, వాడి పుట్టుకేమిటి అంటే కేవలం ఈ లలితా సహస్రనామం మనకి రావటానికి, లలితా పరాభట్టారిక ఆవిర్భవించటానికి కారకుడు భండాసురుడే. భండాసురుడు లేకపోతే మనకి లలితా సహస్రమే లేదు అసలు. ఎంత రహస్యమైన నామం చూసారా, చాలా గుప్తమైన నామం ఇది, ఎంతో అర్థం ఉంది, విస్తృతార్థం కలిగినటువంటి నామం. భండాసురుడు ఎవరు? భండ అంటే సంస్కృతంలో సిగ్గు లజ్జ లేనివాడు అని అర్థం, బుద్ధి జ్ఞానం లేనివాడు అని అర్థం. వాడిది వాడికే కావాలి, పక్కవాడిది కూడా వాడికే కావాలి. ఆ తత్వాన్ని భండాసురుడు అంటారు. వీడు ఎప్పుడు పుట్టాడు అసలు, ఎవడు వీడు? లలితా పరాభట్టారిక రావాల్సిన అవసరం ఏముంది వీడి కోసం అనంటే, వీడు పరమేశ్వరుడు యొక్క మూడో కంటి మంట ద్వారా దహింపబడినటువంటి కాముడు. వాడు చనిపోయిన తర్వాత, అంటే మన్మథ సంహారం అయిపోయిన తర్వాత బూడిద, తెల్లటి బూడిద కుప్పలా మిగిలిపోతాడు వాడు. చిత్రకర్మ అనేటువంటి ఒక శివగణాల్లో ఒకడు ఏం చేస్తాడు, అది బూడిద ఎంత బాగుంది, తెల్లగా చాలా అందంగా ఉంది బూడిద కూడా అనుకుంటాడు. ఎందుకంటే మన్మధుడు బూడిద కదండి, చాలా అందమైన బూడిద అది. ఏం చేస్తాడు అందుకని ఆ యొక్క బూడిదతోటి ఒక చిన్న బొమ్మను చేస్తాడు. బొమ్మను చేసి దానికి ప్రాణప్రతిష్ఠ కూడా చేస్తాడు. అది చూసి బ్రహ్మ దానికి భండ భండ అని పేరు పెడతాడు. ఎందుకుని? భండ అంటే సిగ్గులేనివాడు అని అర్థం, చెప్పుకున్నాం ఇందాక మనం. ఎందుకని అంటే ఇప్పుడు మన్మధుడు దైవాంశ సంభూత ఉన్నప్పటికీ కూడా కామ వికారాలకు లోనవుతూ చివరి దశలో బూడిదైపోయినటువంటి వాడు కాబట్టి ఆ కామ వికారాలన్నీ కూడా ఆ బొమ్మ, ఆ విభూతి బొమ్మ అయితే ఏదైతే ఉందో అది పుణికిపుచ్చుకుంది. దానికి సిగ్గు ఎగ్గు ఏం లేవు. అయితే ప్రాణం వచ్చేసింది దానికి. కానీ ప్రాణం ఉన్న ప్రతి జీవి కూడా నేనేం చేయాలి ఏం చేయాలని తప్పిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలని. ఆ విధంగా తప్పించినప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, నువ్వు తపస్సు చేసుకో వెళ్ళి, అంతకన్నా ఇంకేం చేయలేవు నువ్వు, తపస్సులో నీకు గోచరం అవుతుంది, ఏం కావాలి ఏం వద్దనేదండి. దాని వికారాలు జన్మతః దానికి ఉన్నాయి, జన్మ పరంపరలోంచే వచ్చినవి దాని వికారాలు కూడా. ఎందుకంటే పోయే ముందు ఏది శివశివ హరహర కృష్ణ కృష్ణ రామరామ అనలేదు. అది వికారం బుద్ధులతోటి కామప్రేరణలతోటి ఉండంగా దహింపబడినటువంటి దేహం కాబట్టి ఆ కామ వికారాలన్నీ కూడా దానికి ఉన్నాయి, దానిలోని నిక్షిప్తమైపోయి ఉన్నాయన్నమాట ఆ యొక్క బొమ్మలో. ఆ భండాసురుడు ఏం చేస్తాడు? సరే తపస్సు చేస్తాడు, ఘోరమైన తపస్సు చేస్తాడు. అసుర లక్షణం కాబట్టి చాలా తీవ్రంగా చేయగల శక్తి ఉంటుంది అసురులకి. మామూలు మానవులు దేవతలు తీవ్రంగా చేయటానికి వాళ్ళకి శక్తి సరిపోదనమాట. అంత తీవ్రమైన తపస్సు చేసినప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమాడు, ఏం కావాలో కోరుకో. వాడికి కూడా ప్రాణం మీద తీపి ఉంటుంది కదా, ఆశ ఉంటుంది. నాకు ఎప్పటికీ చావు ఉండకూడదు అంటే అది కుదరదు, ఆ వరం ఇవ్వటం అనేది కుదరదు. నువ్వు పుట్టావు అంటే నీకు ప్రాణప్రతిష్ఠ జరిగిందంటే నువ్వు ఏదో విధంగా ఎప్పుడో అప్పుడు ఆ దేహాన్ని వదలాల్సిందని అయినా తప్పదు. అది ఎవరికైనా రూల్ అంటే రూలు. ఈవెన్ నేను కూడా, అంటే నేను బ్రహ్మను కూడా సాక్షాత్తు కొంతకాలం అయిపోయిన తర్వాత నేను కూడా ఈ కాలంలో కలిసిపోవాల్సిందే. కల్పాంతంలో బ్రహ్మ కూడా దేహం ఉండదు బ్రహ్మకు కూడా. కాబట్టి నీకు ఆ వరం ఇవ్వటం అనేది అసాధ్యం, ఇంకోటి కోరుకో. సరే అప్పుడు ఏం చేస్తాడు ఆ భండాసురుడు? నాకు ఈ భూలోకంలో ఉన్నటువంటి వాటి వేటి వల్ల కూడా ఆయుధాలు కానీ ఇంకే ఏ రకంగానూ కూడా జంతువుల ద్వారా కానీ ఏ రకంగా కూడా నాకు వాటి ద్వారా మరణం అనేది సంభవించకూడదు. తథాస్తు అంటాడు బ్రహ్మ. అది విర్రవీగటం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే తపస్సు ద్వారా కొంత బలము శక్తి వరము వచ్చాయో ఏ ఆయుధం ద్వారా కూడా వాడు మరణించనని చెప్పుకున్నాడు. మామూలు ఈ విశ్వంలో అంటే ఈ విశ్వంలో తయారైనటువంటి వాటి వేటి వల్ల కూడా తనకి మరణం లేదు. విశ్వంలో ప్రతి ఒక్క జీవరాశి విశ్వంలోనే ఉంటుంది కదండి. ఇక వాడికి అంతూ పొంతు లేదు. దేవతల్ని పట్టుకుతున్నాడు, ఋషుల్ని మునుల్ని అందరినీ పట్టుకుని తన ఆధీనంలోకి తెచ్చుకుంటున్నాడు. వాడు చెప్తున్నాడు క్లియర్గా సిగ్గు లేకుండా, నేనే దేవుణ్ణి, నన్నే తెలవాలి, ఎవరు కూడా ఏ దేవతని దేవుణ్ణి కూడా పూజ చేయడానికి వీల్లేదు, ఋషులు మంత్రాలు చదవటానికి వీల్లేదు, యజ్ఞయాగాది క్రతువులు చేయటానికి వీల్లేదు, తపస్సు చేయటానికి వీల్లేదు, ఏం చేసినా కూడా నాకే, అన్నీ నాకే చెందాలి అంతే, భండాసురుడు అర్పణ మస్తు అనాల్సిందే అంతా అంటాడు. సరే వాడు శక్తివంతుడు, బలవంతుడు, వాడు తన్నులు, వాడు కొట్టే కొట్లు తన్నులు భరించలేక అందరూ వాడికి లొంగిపోతున్నారు.
దుష్టుడి యొక్క బలం ముందు, దుర్మార్గుల బలం ముందు మామూలు వాళ్ళు తట్టుకోలేరు, లొంగిపోవాల్సిందే తప్పదు, వాళ్ళకి వేరే దారి ఉండదు. భయం వల్ల కావచ్చు, గతి లేక కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ భండాసురుడు అనేది వాడు మహా తపస్శాలని చెప్పుకున్న ముందే, తపోగర్వంతో ఉన్నటువంటి వాడు. అంత తపస్సు చేసిన వాడికి మరణం సంభవిస్తుంది అంత తేలిగ్గా? పైగా శివగణం ద్వారా సృష్టింపబడినటువంటి వాడు. అయితే సరే, వాడికి ఏ విధంగానూ మరణం లేదు తెలిస్తే అందరూ ఓడిపోవటం మొదలు పెడతారు. దేవతలనైతే తుక్కు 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 కొడతాడు భండాసురుడు. కొట్టేసి తర్వాత ఈ దేవతలందరూ వెళ్ళి శివపరమాత్మను వేడుకుంటారు. వేడుకున్న తర్వాత అతను అమ్మవారిని ఆవిర్భావం చేయడానికి సంసిద్ధం అవుతాడు. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత మొట్టమొదటి నామాల నుంచి మనం చెప్పుకున్నాం. అమ్మవారి ఆవిర్భావం గురించి లలితా సహస్రం మొదలుపెట్టినప్పుడు మనం చెప్పాం. ఆ చిదగ్నికుండ ఏ విధంగా తయారు చేస్తారు, ఏంటి హవిస్సులు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఆ విధంగా అమ్మవారు ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఈ విశ్వానికి ఆవల నుంచి వచ్చింది ఆవిడ. ఈ విశ్వంలో పుట్టింది కాదు లలితా పరాభట్టారిక, విశ్వానికి ఆవల నుంచి వచ్చింది. చిదగ్నికుండ సంభూత, మనసులో రగిల్చినటువంటి అగ్ని ద్వారా, తపో అగ్ని జ్వాల ద్వారా ఆవిడ ఆవిర్భవించింది. మామూలు యజ్ఞగుండంలోంచి ఆవిడ రాలేదు. సరే, శివుడు తర్వాత ఆ యొక్క త్రిశూలాన్ని, విష్ణుమూర్తి చక్రాన్ని, యముడు పాశాన్ని ఇలా తలా ఒకటి ఇచ్చారు. కుబేరుడు సింహవాహనాన్ని, దేవేంద్రుడు వజ్రాయుధాన్ని, ఇలా రకరకాల ఆయుధాలు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఒక స్త్రీ తన స్వాతంత్రాలు ఎప్పుడవుతుందంటే తన భర్త అనుమతి తీసుకున్నప్పుడు అవుతుంది, లేదా తల్లిదండ్రుల అనుమతి తీసుకున్నప్పుడు ఆవిడ స్వతంత్రాలు అవుతుంది. అప్పటిదాకా కూడా స్త్రీ ఎప్పుడు తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, లేదా వివాహానంతరం భర్తకి లోబడి ఉండాలి. ఆ రెండు లేవు ఇప్పుడు అమ్మవారికి. అప్పుడు పెద్దలందరూ అంటారు కదా, ఈవిడిని వివాహితురాలను చేసిన తర్వాత మాత్రమే అప్పుడు ఈవిడ యుద్ధానికి అర్హురాలవుతుంది. సరే, ఇంకెవరు ఉంటారు ఆవిడని పెళ్లి చేసుకునే శక్తి సమర్థత ఎవరికి ఉందండి? ఆవిడకన్నా అన్నిటికన్నా అధికుడు ఎవరంటే పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుడు ఆవిడని పరిణయం ఆడతాడు. సదాశివుడు, లలితా పరాభట్టారిక సదాశివుడు ఇద్దరు వాళ్ళు ఏకమవుతారు. అప్పుడు ఈవిడ యుద్ధాన్ని ప్రకటిస్తుంది భండాసురుడి మీద. భండాసురుడు ఏం చేస్తున్నాడు అసలు, ఎలా చేస్తున్నాడు అంటే, వాడు సిగ్గులేదని చెప్పుకున్నాం ముందే. అందరి మనసుల్లోకి దూరి చెడును పెంచుతూ ఉంటాడు. చెడు కార్యాల పట్ల వ్యామోహం కలిగిస్తాడు. ధనం పట్ల, కనకం పట్ల, కాంతల పట్ల, భూగృహాల పట్ల, సుఖాల పట్ల ఇవి కలిగిస్తూ ఉంటాడు. ఆ కోరికలకి అంతు పొంతు ఉండదన్నమాట.
తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు, సంపాదిస్తూ ఉంటాడు, తెచ్చుకుంటూ ఉంటాడు, తింటూ ఉంటాడు, సుఖపడుతూ ఉంటాడు, మళ్ళా తిరుగుతూ ఉంటాడు, మళ్ళా తిరుగుతూ ఉంటాడు, మళ్ళా సుఖపడుతుంటాడు, ధనం సంపాదిస్తూ ఉంటాడు. ఇదే వ్యామోహంలో చక్కర్లు కొట్టేట్లాగా చేస్తాడనమాట. అది భండాసురుడి యొక్క లక్షణం. భండాసురుడి పురం ఏంటి? శోణితపురం. అంటే రక్తము, మాంసము, మజ్జ, శుక్లము, మన మెదడు, మన ఆలోచన అన్నిట్లో కూడా ఆయన ఆవహించి ఉంటాడు. ఎప్పుడైతే మనం పరమాత్మ అర్చన వైపు, పరమాత్మ ధ్యానం వైపు, పరమాత్మ పూజ వైపు మన్ని మళ్ళకుండా చేస్తాడనమాట. హే ఇది ముఖ్యం అది ముఖ్యం అంటే ఆ పని చేస్తే ఒక రూపాయి వస్తుంది, ఇక్కడ కూర్చుని శివశివ అంటే నాకేమొస్తుంది అన్నట్టుగా మన ఆలోచన ధోరణిని మార్పు చేస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా సుఖాల వైపు మనుషులు పరిగెడుతూ ఉంటారు. ఇవాడు వెళ్ళాడు, 100 సంపాదించాడు, తిన్నాడు, శుభ్రంగా తాగాడు, శుభ్రంగా ఇవాళ గాలి లేదో ఒక ఫ్యాన్ కొనుక్కున్నాడు, మళ్ళా సంపాదించాడు, మళ్ళా తెచ్చాడు, ఏసీ పెట్టుకున్నాడు, మళ్ళా తెచ్చాడు, మళ్ళీ ఇలా సుఖాల వైపు మరుగుతూనే ఉంటాయి. అలాగే స్త్రీల వైపు ఎక్కువగా మొగ్గు చూపటం పతనహేతు అన్నమాట ఇదంతా కూడా. వాడు ఉండేదే అక్కడ శోణితపురం అని చెప్పుకున్నాం. శుక్రకణంలో వాడు ఇమిడిపోయి ఉంటాడు. శుక్రకణంలో పుట్టేదంతా కూడా రాక్షసుల్లాగా తయారు చేస్తుంటాడు. అంటే సేమ్ మళ్ళీ వాళ్ళలాగానే ఇంకోళ్ళు తయారవుతూ ఉంటారనమాట. ఇప్పుడు చెడ్డ తండ్రి వైపు ఉన్నటువంటి పిల్లలంతా చెడు సంతానమే పుడతారు. మంచిగా పుట్టాలంటే చాలా కష్టం, అరుదు. ఏదో ఒక ప్రహ్లాదుడు లాంటి వాడు అలా తప్పించుకుని పుడతారు, కానీ మిగతా వాళ్ళందరూ అంతే కదండి. అలా అనమాట. అందరి మనసులు, శరీరాన్ని, అవయవాల్ని, ఆలోచనల్ని చెడగొట్టేస్తూ ఉంటాడు. పూజ, పునస్కారము, మడి, తడి, అర్చన, క్షేత్రము, దర్శనము, ఇటువైపు మనసు మళ్ళదు వాడికి, ఏ విధంగానూ మళ్ళదు. పైగా వితండవాదానికి దిగుతూ ఉంటాడు. అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు లేనే లేడు. నా శక్తితోటి నేను సంపాదించుకునేవాను కాబట్టి నేను సుఖపడే అర్హత నాకుంది, నేను సంపాదించిందంతా నాదని మురిసిపోతూ ఉంటాడు. ఎప్పుడైతే దేహం పడిపోతుందో శుభ్రంగా తీసుకెళ్ళిపోతారు. వీటన్నిటి నుంచి దూరంగా నేను తీసుకెళ్ళిపోతాడు. మట్టిలో కలిపేస్తాడా, నీళ్ళలో కలిపేస్తాడా, నిప్పుల్లో కలిపేస్తాడా తెలియదు. ఎప్పుడప్పుడు ఈ దేహం వాటికి అంకితం అవ్వాల్సిందే, లేకపోతే గాల్లో గాల్లోనే ఉండిపోతామా? ఆ సత్యాన్ని విస్మరించి ఈ సుఖాల వైపు పరిగెట్టడం, సంపాదన వైపు పరిగెట్టడం, ఈ జన్మంతా వాడికి ఇదే సరిపోతుందన్నమాట. అది భండాసురుడి యొక్క లక్షణం. ఈ భండాసురుడి యొక్క లక్షణాన్ని మనకి ఆదిశంకరాచార్య వారు కూడా చక్కగా తెలియజేస్తారు శ్లోకంలో, శివానంద లహరిలో చెప్పబడుతుంది. నిత్యం స్వోదర పోషణాయ సకలానుదుశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వసర్వాంతర స్థిస్తస్మేవ హితే నవా పశుపతే తే రక్షణీయోస్మం.
నిత్యం సోదర పోషణాయ సకల అనుదుశ్య విత్తాశయ, రోజు కడుపు నింపుకోవటం కోసం అని చెప్పి ఎప్పుడు కూడా సంపాదన దృష్టితోటే ఎప్పుడు పరిగెడుతూ తిరుగుతూ ఉన్నాను, చరిస్తూ ఉన్నాను. నేను ధనార్జన కోసమే నా సమయాన్నంతా కూడా కలిపేస్తున్నాం. వ్యర్థం పర్యటనం కరోమి భవత సేవ నజానే విభో. ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాను, పిచ్చి తిరుగుడు, డబ్బుల కోసం అని చెప్పి దానికోసం దీనికోసం సుఖాల వెంట పరిగెడుతూనే ఉన్నాను. శంకర, నీ అర్చన నిన్ను పూజ చేసుకున్నట్టు నా మనసే రావట్లేదు, నాకు సమయమే చాలటం లేదు, నా శరీరం సహకరించట్లేదు. అదే వేరే పనులకైతే శుభ్రంగా పరిగెడుతున్నా, గబగబా వెళ్ళిపోతున్నా, చకచకా సంపాదించేస్తున్నా, చకచకా కావాల్సినవన్నీ నాకు సుఖాన్ని ఇచ్చే వాటి అన్నింటిని కూడా నేను అమర్చుకుంటున్నాను. కానీ శంకర, నీ పూజ వైపు ఏంటో నా మనసు వెళ్ళటం లేదు, చేయలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా, నేను తలవలేకపోతున్నా. సేవాం నజానే విభో, నీ సేవ చేద్దామంటే కూడా నాకు చేత కావట్లేదు, నాకు సమయం కూడా ఖాళీ లేదు, నాకు తెలియట్లేదు. ఈ విధంగా తప్పించుకుంటూ ఉంటాడు భండాసురుడు ఆవహించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాడు ఈ విధంగా మాయలో పడి భ్రమించి గిరగిరా తిరుగుతాడనమాట. ఏ పుణ్యమో కొంచెం పుణ్యం, పూర్వజన్మ పుణ్యం ఉంటే అప్పుడు శంకర నువ్వు నాలోనే ఉన్నావు కదా, నేను ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయానని సత్యాన్ని తెలుసుకుంటాడనమాట. ఎప్పుడో అప్పుడు వాడి పూర్వజన్మ ఫల పుణ్యం ఉంటే, లేకపోతే అది కూడా తెలియదు, వాడు మరణించినా కూడా తెలియదు వాడికి. దేవుడు లేడు, నేనే దేవుణ్ణి, అంతా వ్యర్థమే అని వాదిస్తూనే ఉంటాడనమాట. భండాసురుడి యొక్క లక్షణం అది. చెప్పారు కదా, సిగ్గు ఉండదు వాడికి, ఒప్పుకునే ధైర్యము ఉండదు, చేసిన పని నిజం అంటుంటాడు. పైగా సిగ్గుపడే తత్వాన్ని వదిలేస్తాడు వాడు, సిగ్గుపడటం అనేదే తెలీదు, నిర్లజ్జగా వ్యవహరిస్తూ ఉంటాడు. భండాసురుడు బాగా శుభ్రంగా పరిణతి చెందిన వ్యక్తి ఈ విధంగా ఉంటాడనమాట. ఎప్పుడైతే మనం అమ్మవారిని ఆశ్రయిస్తున్నామో ఆ భండాసురుడి మీదకి అమ్మవారు తన శక్తి సేనలతో చక్కగా వచ్చి యుద్ధం చేస్తుంది. చేసి ఆ భండాసురుడిని పీచమణిచి మన మనసుని, మన శరీరాన్ని, మన వాక్కుని, మన చూపుని, మన ఆలోచన అన్నింటినీ కూడా అమ్మవారు పరమాత్మ వైపు తిప్పుతుంది. అందుకు లలితా సహస్రనామం చేయాలి. ఈ నామాన్ని ఖచ్చితంగా అందరూ పఠించాలి. దీని అర్థం గూఢార్థం కూడా తెలుసుకోవాలి. మనలో చెడు విజృంభిస్తుందంటే భండాసురుడు నిద్రలేస్తున్నాడు అని అర్థం. భండాసురుడు మనలో రాకూడదు, వాడు వచ్చినా కూడా వాడు నిర్జింపబడాలంటే అమ్మవారి పాదాలను ఆశ్రయించాలి. నిత్యం సోదర పోషణాయ సకలానుదిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో. శంకర, చూసావా, రూపాయి కోసం పరిగెత్తి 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 నీకెంత దూరం అయిపోయాను నేను. కాబట్టి అందుకనే అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తాను, నీ వైపుగా నేను ఒక అడుగు వేసే ప్రయత్నం చేస్తాను.
ఆ జ్ఞానం ఎప్పుడు వస్తుంది అంటే అమ్మవారిని మనం ధ్యానం చేసినప్పుడు, లలితా సహస్రనామాన్ని అర్థం చేసుకున్నప్పుడు, అమ్మవారు మనకి సహస్రనామాన్ని ఎందుకు ఇచ్చిందో మనకు అర్థమైతే అప్పుడు మనలో ఉన్న రాక్షసుడు దూరం అవుతాడు. ఎందుకని? అమ్మవారు సర్వసన్నద్ధంగా ఉంది శక్తి సేనలు పెట్టుకుని యుద్ధం చేయటానికి. ఎవరితోటి? సిగ్గులేని భండాసురుడితోటి. అంటే మనం సిగ్గుపడే పనులేవి కూడా చేయకూడదు, తలదించుకునే పనులేవి కూడా చేయకుండా ఉండాలి అంటే అమ్మవారిని మనం ఆశ్రయించి తీరాల్సిందే. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. భండాసురుడిని ఖచ్చితంగా సంహరించడానికి కావాల్సిన సేనలన్నీ కూడా అమ్మవారి దగ్గర ఉన్నాయి. నేను ఒక తప్పు పని చేస్తున్నానంటే నాలో భండాసురుడు ఉన్నాడు అని అర్థం. ఆ భండాసురుడు తొలగిపోవాలంటే నేను అమ్మవారి పాదాలను ఆశ్రయించి, అమ్మా నాలో భండాసురుడు ఈ విధంగా లేస్తున్నాడు, నన్ను సిగ్గుపడేలాగా చెయ్యి, నేను సిగ్గు లేకుండా ప్రవర్తించే విధంగా నాతో చేయించకమ్మా అని చెప్పి మనం వేడుకోవాలన్నమాట. మనం సిగ్గుపడే పని ఎప్పుడూ చేయకుండా ఉండి తలెత్తుకు తిరుగుతామో అప్పుడు మనలో భండాసురుడు లేడు అని అర్థం. అమ్మవారు శక్తి, శక్తిసేనలు మాత్రమే మనలో ఉన్నాయని అర్థం. ఒకవేళ ఏమన్నా చెడు పనులు చేసి నువ్వు సిగ్గుపడుతున్న పరిస్థితి వచ్చిందనుకో, ఎవరూ చూడలేదులే, ఏం కాదు మేము చేసేసే సిగ్గుపడే పనులు అనుకుంటే మనలోనే ఉంటుంది అమ్మవారు. మన్ని గమనిస్తూ ఉంటుంది, మన్ని చూస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు తప్పు చేస్తున్నావు అని మన్ని హెచ్చరిస్తూ ఉంటుంది అమ్మవారు. కాబట్టి అమ్మవారి నామాన్ని గట్టిగా పట్టుకుని తలదించుకుని సిగ్గుపడే పనులేవి కూడా మనం చెయ్యకుండా ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించినట్లయితే అమ్మవారి యొక్క శక్తిసేనలు మనకి తోడుగా వస్తాయి. కాబట్టి తాత్కాలిక సుఖాల కోసం అని చెప్పి ఎవరినో పొగడటం, ఎవడికో ఏదో చేయటం, ఎవడికో ఏదో చేయటం చేయకండి. అలా చేసినట్లయితే మనలో ఉన్న భండాసురుడు ఇంకా వికృతంగా విజృంభిస్తాడు. ఏదో ఒకరోజు మనం సిగ్గుతో మనంతకు మనం చచ్చిపోయేలా చేస్తాడనమాట. అది భండాసురుడి యొక్క లక్షణం. కాబట్టి మనం సిగ్గును కలిగి ఉందాం. సిగ్గు ఉన్న చోట భండాసురుడు రాడు, సిగ్గు లేని చోట మాత్రమే ఈ భండాసురుడు అనేది ఉంటాడనమాట. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. అమ్మవారు సంసిద్ధంగా ఉన్నది మనలో ఉన్నటువంటి రాక్షసుల్ని పారద్రోలటానికి. కాబట్టి అమ్మవారి పాదాలను ఆశ్రయించుదామండి. జై హింద్, మేరా భారత్ మహాన్.